అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నానండి. మీ అందరూ కూడా బాగుండాలని కోరుకుంటూ ఇవాళ వీడియోలో మాఘమాసంలో వచ్చే చివరి పండుగ, అలాగే చాలా ప్రాముఖ్యమైన పండుగ, మహిమాన్వితమైన పండుగే మహాశివరాత్రి. ప్రతి నెల కూడా అమావాస్య కంటే ముందు వచ్చే చతుర్దశి తిథి మనం చేసుకుంటాము. అదే ఈ యొక్క మాస శివరాత్రి. కానీ మాఘమాసంలో వచ్చే చతుర్దశి తిథిని కృష్ణపక్షంలో అమావాస్య ముందు రోజు ముందు తిథి వచ్చేదానినే మనము మహాశివరాత్రిగా జరుపుకుంటామన్నమాట. చాలా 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 ప్రాముఖ్యమైనది. అందరికీ కూడా తెలుసు మహాశివరాత్రి అంటే ఎంత ప్రాముఖ్యమైనది. ఆ శివయ్యకి మనం మనసారా ఒక చెంచాడు నీటితో అభిషేకం చేసిన చాలా మురిసిపోయి తన బిడ్డ ఏమో అడిగింది అని ఎటువంటి చిన్న కోరికలు పెద్ద కోరికలైనా కూడా నెరవేరుస్తాడు. అంతటి మహత్తరమైనదే ఈ యొక్క శివరాత్రి. అది కూడా లింగాభిషేకము. అభిషేకము ఈరోజు ఎవరైతే చేస్తారో శివుడికి, ముఖ్యంగా అర్ధరాత్రి వేళ ఆ నిశిత కాలంలో ఎవరైతే అభిషేకము చేస్తారో వాళ్ళకి పునర్జన్మ ఉండదంటండి. ఇంకేం కావాలండి మనకు మళ్ళీ జన్మ అంటూ లేకపోతే. అంతటి అటువంటి ఇబ్బందులు ఏవైనా ఉన్నా కూడా, ఆరోగ్యం బాగలేకపోయినా, సంతానం లేకపోయినా, వివాహం లేకపోయినా, భార్యాభర్తల మధ్య గొడవలున్నా, ఏ ఉన్నా కూడా మీరు శివయ్యకి మనసారా ఇలా అభిషేకము చేసుకొని మీకు ఎన్ని ద్రవ్యాలు అనుకూలంగా ఉన్నాయో, ఎన్ని అవైలబిలిటీలో ఉన్నాయో అన్ని ద్రవ్యాలతో మీరు అభిషేకం చేసుకుంటే చాలా మంచిదండి. అయితే ఈ మహాశివరాత్రికి నిశ్చిత కాలం అనేది చాలా ఇంపార్టెంట్. అంటే ఆ యొక్క అర్ధరాత్రి 12 గంటల సమయంలో ఆ చతుర్దశి తిథి ఉండాలన్నమాట. ఆ చతుర్దశి ఎప్పుడు ఉందో చూసుకొని అప్పుడు మనం మహాశివరాత్రిగా జరుపుకోవాలి. మామూలుగానే మాఘమాసము దేవతలకి పెట్టింది పేరు. దేవతలు మన భూమిపైన సంచరిస్తారని, నదులలో స్నానం చేస్తారని, అప్పుడు మనం స్నానం చేస్తే మనకు కూడా పాపపుణ్యములు పుణ్యములు కలుగుతాయని, పుణ్యములు వస్తాయని అని చెప్తాం కదా. కాబట్టి ఈ శివరాత్రి రోజున ఎవరైతే తెల్లవారుజామున లేచి గోరువెచ్చని నీటితో స్నానము చేసి ఆ తర్వాత శివశివ శివశివ అనుకుంటూ మనము టెంపుల్కి వెళ్ళడం కానీ, ఇంట్లో పూజ చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా చేస్తే చాలా మంచిదండి. అయితే ఈ 2025 సంవత్సరంలో ఎప్పుడు వచ్చింది అన్నది ఇవాళ చూద్దాం. వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఈ సంవత్సరం క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణం, మాఘమాసం, కృష్ణపక్షం, చతుర్దశి తిథి ఇవన్నీ ఎప్పుడు కలిసి వచ్చాయి అంటే తిథి చూద్దాం. ఫిబ్రవరి 26 బుధవారం ఉదయం 11:08 నుంచి ఫిబ్రవరి 27 గురువారం ఉదయం 8:45 వరకు తిథి అనేది ఉంటుంది. ఆల్రెడీ చెప్పాను కదండి, అర్ధరాత్రి నిశితకాల సమయంలో స్వామికి అభిషేకం అనేది చేసుకోవాలి. ఆ అర్ధరాత్రి ఎప్పుడు వచ్చింది? ఫిబ్రవరి 26 వచ్చింది. కాబట్టి ఈ సంవత్సరంలో ఫిబ్రవరి 26 మనము శివరాత్రి జరుపుకోవాలి. బుధవారం అనేది వస్తుందన్నమాట. అయితే నిశితకాల పూజ సమయం తెలుసుకుందామండి. అంటే ఈ టైంలో మీరు పూజ చేస్తే ఆ యొక్క ఫలితం అనేది 100 రెట్లు కాదు 1000 రెట్లు ఉంటుంది. ఆ సమయమే 12:09 నుంచి 12:59 వరకు, అంటే తెల్లవారుజామున ఫిబ్రవరి 27 తెల్లవారుజామున వరకు అన్నమాట. ఎక్కడ కన్ఫ్యూజ్ అవ్వకండి ఆ సమయం అనేది.
అయితే ఇందులో 4 ప్రహార సమయాలు అంటే 4 జాములు అనేవి ఉంటాయి. మొదటి జాము సాయంత్రం 6:19 నుంచి 9:26 లోపు చేసుకోవచ్చు. రెండవ ప్రహార సమయము 9:26 నుంచి 12:34 లోపు, అంటే తెల్లవారుజామున నెక్స్ట్ డే గురువారం రోజున అయితే వస్తుందన్నమాట. మూడవ ప్రహార సమయం ఫిబ్రవరి 27 అంటే ఆ తెల్లవారుజామున 12:34 నుంచి 3:41 వరకు. నాలుగవ ప్రహార సమయం చాలా ఇంపార్టెంట్ అండి. ఇది 3:41 నుంచి 6:41 వరకు. ఒకసారి స్క్రీన్ షాట్ చేసి పెట్టుకొని నేను వీడియో అనేది మీకు చెప్తున్నాను కదా, మీకు గుర్తుంటుంది. అయితే ఉపవాసం అనేది చాలా ఇంపార్టెంట్ కదండి. ఉపవాసం అనేది ఫిబ్రవరి 27 గురువారము సూర్యోదయం లోపు మీరు ఉపవాసం అనేది విరమణ చేయవచ్చు. కానీ చాలామంది సాయంత్రమే ఉపవాసం అనేది విరమణ చేస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళు ఒక ప్రహార పూజ చేసుకున్న తర్వాత, అంటే మొదటి ప్రహార పూజ ఉంటుంది కదండి, మనం ఒకసారి అభిషేకం సాయంత్రం వేళ చేసుకున్న తర్వాత స్వామికి ఇంట్లో కానీ గుడిలో కానీ చేసుకున్న తర్వాత మీరు ఉపవాసం అనేది విరమణ చేయవచ్చు. నక్షత్ర దర్శనం చేసుకొని ఉపవాస విరమణం చేయాలి. అయితే పూజ ఎలా చేయాలి, ఎటువంటి దీపాలు పెడితే మంచిది, ఎటువంటి నియమాలు పాటించాలి, జాగరణ ఎలా ఉండాలి, ఉపవాసం నియమాలు ఏమైనా మళ్ళీ ఉన్నాయనేది నా నెక్స్ట్ వీడియోలో చూస్తారు. ముందుగా మీ అందరికీ కూడా మహాశివరాత్రి శుభాకాంక్షలు.